హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. కాటన్ లైనింగ్ ఒక ఐదు నిమిషాలు నానబె వాటర్లో నానబెట్టిన తర్వాత దాన్ని అట్లనే వాటర్లో నుంచి డైరెక్ట్గా తీసి వాటర్ ఇంకిపోయే వరకు ఏ సీకు పైన ఏదన్నా స్టాండ్ పైన తీగ పైన వేయాలండి. వాటర్ అంతా పోయే వరకు ఉంచి తర్వాత దాన్ని దులిపి ఆరేస్తే అది పెద్దగా సింక్ అవ్వదు. ఇంకోటి ఏంటంటే దాన్ని పిండొద్దండి, పిండితే ఎక్కువ ముడతలు వచ్చేస్తుంది అనమాట. ఇంకా చదునుగున్న మంచిగా నీట్గా ఉన్న నేలపైన, ఫ్లోరిన్ ఉన్న నేలపైన వేసామనుకోండి, అక్కడనైతే ఇంకా చాలా అసలు సింక్ అవ్వదు, కొంచెం లైట్గా అవుతుంది. ఒకవేళ సింక్ అయినా కానీ దాన్ని ఎలా ముడతలు లేకుండా చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలోనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఈ వీడియోలో చూపించాను చూడండి మంచం కోడు. ఆ మంచం కోడు పైన ఒక ఆమెను వేయమంటే తీసుకొచ్చి అట్లా వేసింది. వేయడం వల్ల ఎక్కువ ముడతలు వచ్చింది, మంచం కూడా అచ్చులు కూడా పడిపోయినాయి. మీరు ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఇది చాలా ముడతలు వచ్చింది, తీయడం కొంచెం కష్టం అవుతుందన్నమాట. అసలు ఈ ముడతలు ఎలా తీసుకోవాలో నెక్స్ట్ వీడియోలోనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.